ఇప్పుడు ఆ, మా ఎండి గారు కూడా యువరాజ్ గారు అండి, industry industries and commerce department secretary గారు, వారే మా ఎండి. నేను కూడా ఎక్కువ టైం తీసుకోను, మీకు యూస్ఫుల్ అయ్యేవి ఒక నాలుగైదు స్కీమ్లు చెప్తాను అంతే. ఎందుకంటే అన్ని బ్యాంక్స్ కూడా ఎంఎస్ఎంఈకి ఇప్పుడు సపరేట్ బ్రాంచ్ పెట్టి చేస్తున్నారు. That is very good. వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే చాలా మంది ఏపీఐఐసి ల్యాండ్స్ అలాట్ చేస్తున్నారు, మాకు లోన్స్ రావట్లేదు అని అడుగుతున్నారు. రీసెంట్గా యువరాజ్ గారు, మా ఎండి గారు ఒక డెసిషన్ తీసుకున్నారండి. ఏపీఐఐసి ల్యాండ్స్ ఎవరైతే ఎవరికైతే అలాట్ అయ్యి సేల్ అగ్రిమెంట్, సేల్ డీడ్ కాదండి, సేల్ అగ్రిమెంట్ జరిగిందో దాన్ని సెక్యూరిటీ కింద తీసుకొని మేము లోన్ చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్ మేము చెప్పేది. అడిషనల్గా సెక్యూరిటీ అడుగుతాం, ఎప్పుడు ఒక టెన్ పర్సెంట్ వరకు అడుగుతాం అడిషనల్ సెక్యూరిటీ, అంతకుమించి ఉండదు. అది- అది కూడా ఏంటంటే మాది రెపో లింక్డ్ కాదండి, ఆర్బీఐతో సంబంధం ఉండదు, మాది ఓన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఒక్కసారి మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఫిక్స్ అయిందంటే loan ten year eight years five years ఎంతవరకు అయితే అంతవరకు మీకు అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మారదు. ఆర్బీఐ పెంచినప్పుడు పె- పెరగడం, తగ్గించినప్పుడు తగ్గడం జరగదు. ఇది ఫస్ట్ పాయింట్ నేను చెప్పాల చెప్పదలుచుకుంది. ఏపీఐఐసి సేల్ అగ్రిమెంట్ జరిగిన ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని సెక్యూరిటీ కింద తీసుకొని లోన్ చేస్తాము. తర్వాత అన్ని సెక్టర్స్కి, ఆల్మోస్ట్ అన్ని సెక్టర్స్కి మేము లోన్ చేస్తాము. తర్వాత ఇంకోటి ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్ లోన్స్ ఉండి మ్యాక్సిమం సీసీ లిమిట్స్ ఉన్న వాళ్ళకి అడిషనల్గా వర్కింగ్ క్యాపిటల్ కావాలంటే బ్యాంకర్ ఒక్కసారి ఎన్హాన్స్మెంట్ చేస్తారు, చేయకపోతారు. అలాంటి వాళ్ళకి కూడా మేము లోన్ చేస్తాము. ఇన్ కేస్ మీకు సీసీ లిమిట్స్ ఉన్నా, బ్యాంకులో సీసీ లిమిట్స్ ఉన్నా కూడా అడిషనల్గా మేము లోన్ చేస్తాము. కాకపోతే ఏంటంటే దానికి కొలాటరల్ సెక్యూరిటీ, బయట కొలాటరల్ సెక్యూరిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అది వన్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాము. In case unit land, unit building కానీ ఇచ్చుంటే వన్ టెన్ పర్సెంట్ సెక్యూరిటీ సరిపోతుంది. మీకు యూనిట్ ల్యాండ్, యూనిట్ బిల్డింగ్ ఎక్కడా మీరు మార్ట్గేజ్ చేయకపోతే దాన్నే తీసుకొని వన్ టెన్ పర్సెంట్లో చేస్తాము. ఇది చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి, చాలా వరకు తెలియదు. ఇన్ కేస్ మీకు సడన్గా వర్క్ ఆర్డర్స్ వాళ్ళకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో ఏంటంటే చాలా వరకు తెలియదు. కొంతమందికి యాక్టివిటీ తెలిసినా యాక్టివిటీ తెలుస్తుంది, కానీ ఏం చేయాలో తెలియదు. కొంతమందికి డ- డబ్బులు ఉంటాయి కానీ ఏ యాక్టివిటీ పెట్టాలో తెలియదు. అలాంటి వాళ్ళకి ఫ్రమ్ the scratch scratch నుంచి మేము చేస్తాము. చాలా వరకు బ్యాంకర్స్ ఏంటంటే కొత్తగా లోన్ అప్లై చేస్తున్నప్పుడు, టర్మ్ లోన్కి అప్లై చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్ అడుగుతారండి. చాలా వరకు ప్రాజెక్ట్ రిపోర్ట్ దగ్గర సీఏలు ఎవరంటే ఫీల్ అవ్వద్దు, ప్రాజెక్ట్ రిపోర్ట్ దగ్గర మీకు చాలా వరకు టైం తీసుకుంటుంది. సో ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా మాకు అవసరం లేదు, మేమే ప్రాజెక్ట్ రిపోర్ట్ చేస్తాము. మేమే ప్రాజెక్ట్, ఎందుకంటే మా దగ్గర కూడా సిఎస్ ఉంటారు, ఇంజనీర్స్ ఉంటారు, ఫైనాన్షియల్ ఆఫీసర్స్ ఉంటారు, ఇంజనీర్స్ ఉంటారు. సో మీకు ప్రాబ్లం లేదు. Our engineer will facilitate everything and our C A will take care of project report. So thank you అండి, thank you very much very much for this opportunity.